ఇవి వచ్చేసి చామంతి పూలు, ఎల్లో కలర్ చామంతులు. ఇవి వచ్చేసి పూల మధ్యలో పెట్టే ఆకులు. ఇవి వచ్చేసి రెడ్ రోసెస్, రెడ్ గులాబీలు, చాలా మందికి ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే చామంతి పూల దండ ఎలా అల్లానో తెలుసుకుందాం. అంటే బయట మార్కెట్లో చామంతి పూలు అయితే అల్లుతారు కదా, అది ఏ విధంగా అల్లుతారు అనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
Hi friends, first అయితే ఇలా దారాన్ని పట్టుకోవాలి. పట్టుకొని ఇలా చాబంతి ఇలా పెట్టుకొని ఇట్లా కిందికి తీయాలి. తీసేసి మళ్ళీ ఈ టూ ఫింగర్స్కి ఇట్లా దారం పెట్టేసి ఈ టూ ఫింగర్స్తో ఇలా తిప్పేసి ఇలా అని ఇలా పెట్టి ఇలా ఎగ్గితే ముడి పడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆకు ఇలా పెట్టేసి ఇటు నుంచి ఇట్లా అనేసి మళ్ళీ నెక్స్ట్ కూడా అలాగే ఇట్లా కిందికి తీసి ఇలా దగ్గరికి అనేసి మళ్ళీ ఇలా టూ ఫింగర్స్ నుంచి తీసి టూ ఫింగర్స్కి మళ్ళీ ఇలా అనేసి తిప్పి ఇట్లా అని ఇట్లా ఎగ్గితే ముడి పడుతుంది. నెక్స్ట్ మళ్ళీ అదే చాబంతి ఇలా అనేసి ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ ఆకు ఫ్రెండ్స్ ఇలానే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మాల దూరం రాదు, దగ్గరకు వస్తుంది. మళ్ళీ చాబంతి ఇలాగే పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చాబంతిని పట్టుకొని ఇలా కిందికి ఇలా తీయాలి. తీసి ఈ టూ ఫింగర్స్ని ఇలా పట్టుకొని ఈ టూ ఫింగర్స్తో ఇలా అనేసి ఇలా తిప్పాలి. తిప్పి ఇలా అని ఇలా వేస్తే ముడి పడుతుంది.
రోసులు పెట్టట్లే, ఒక రోస్ పెట్టు.
హాయ్ తుమ్మతి, మాల లేదు, నేను అల్లుతాన్నా, నేను అల్లట్లే.
ఇప్పుడు రోజ్ ఫ్లవర్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలాగనే తిప్పేసి ఇలా దగ్గరకు అనుకోవాలి. ఇలానే దారం తీసుకోవాలి. ఇలా వేస్తే ముడి పడుతుంది. నెక్స్ట్ ఆకును కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలి. నెక్స్ట్ చాబంతి, ఈ చాబంతిని ఇలానే పెట్టి ఇలా మధ్య నుంచి ఇలా అనుకొని ఇలా దారం పెట్టాలి. పెట్టి అలానే దారం తీసుకోవాలి. ఈ టూ ఫింగర్స్ని ఇలానే తిప్పి ఇట్లా అనేసి ఇట్లా వేస్తే గట్టిగా పడుతుంది ముడి.
మెయిన్ ముడేయడం రావాలి కదా.
పోదురా బండి.
ఒరేయ్, ఎందుకు మొత్తుకుంటున్నావురా?
ఒకసారి దండ చూపెట్టి ఇప్పుడు నువ్వు అల్లింది.
బండి పోదురా.
ఇలా వస్తుంది ఫ్రెండ్స్ అల్లితే. చూడండి, వెనక కూడా నీట్గా వస్తుంది. ముడి మీద ముడి పడాలి, అటు ఇటు కూడా పోవద్దు.
ఏయ్ చించి.
చూడండి ఫ్రెండ్స్, ఇలానే అల్లాలి. Okay friends, bye.
Hi friends, present అయితే వీళ్ళైతే చామంతి పూల దండ అయితే అల్లారు. ఇవైతే ఎన్ని మూరలు ఉన్నాయి చూద్దాం. 2, 3, 4, 5, 6.